అంటే ఏ కైండ్ ఆఫ్ యూత్నా ఏంటి అని?
బేసిక్గా సెంట్రిక్ పాయింట్ యూత్ ఉన్నప్పటికీ ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా నచ్చుతుంది. Yeah, centric point is completely youth. మీకు టీజర్ గ్లిమ్స్ అదంతా చూస్తే అర్థమవుతుంది. బట్ మేము కోర్ ఎమోషన్ ఒకటి చెప్దాం అనుకున్నాము, మాకు తెలిసి మేము ట్రైలర్లో కూడా చెప్పము అది. సో మూవీలో completely it will be like a family entertain.
ఫ్యామిలీని మాత్రం ఎప్పుడు ఎక్కడ మీరు మిస్ చేసిన ఫీలింగ్ అయితే లేదు. అంటే ఇప్పుడు వరకు ఓరియంటెడ్ వచ్చింది, ఇప్పుడు కొంచెం స్పైసీగా అనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళేం మిస్ చేసింది ఏం లేదు.
లేదు, అసలు మిస్ చేయనండి, అసలు మిస్ చేయను
ఫ్యామిలీ అంతా కూర్చొని చూడొచ్చా మరి? దీప పండగకు వస్తుంది కదా, అంటే ఇట్లా చిన్న చిన్న బూతు పదాలు, చిన్న బూతు కాదులే పెద్ద బూతులేలే.
లేదండి. అదే లేదా దాన్ని ఒకవేళ ఎలాగో సెన్సార్లో చిన్న ఇబ్బందికరంగా ఉన్నట్టు ఒకటి ఒకటి రెండే నాకు తెలిసి సినిమాలో ఏమీ లేవు. బట్ పండగకు వస్తున్నామంటేనే ఫ్యామిలీ అందరినీ చూడడానికే వస్తున్నాం ఆ సీజన్లో.
అవునవును, అందుకని
So it's a complete family entertainer.
ఇప్పుడు మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నట్లు యూట్యూబ్లో అయితే చల్తా. ఇప్పుడు ఒకవేళ రేపు సెన్సర్ కట్లో ఏ సర్టిఫికేట్ వచ్చిందనుకోండి, ఎట్లా?
ఏ లేదండి అంత అసలు నేను చెప్తున్నాను అది ఒకటి రెండు డైలాగులు అసలు ఏమీ లేవు సినిమాలో. మీకు రేపు ట్రైలర్ వచ్చినప్పుడు అర్థమవుతుంది. పాటలు చూసారు, రెండు పాటలు, మీకు ఏమైనా అనిపించింది అలా? అంటే మీకు ఫిలిం ఒక వైబ్ అనిపిస్తుంది.
అవును, ఓ ఓనం.
ఈ అవన్నీ ఏం లేదు, ఒకటి రెండు డైలాగులు ఏవో ఉన్నాయి, అవి కూడా నాకు తెలిసి బీప్లోకి వెళ్ళిపోతాయి. సో ఉన్నా నాకు తెలిసి థియేటర్లో ఆ సిచ్యువేషన్లో ఆడియన్స్ నవ్వుతారు దానికి, వాడికున్న సిచ్యువేషన్లో ఉన్న ప్రాబ్లంలో. అప్పుడు కానీ వాడు పద్ధతిగా మాట్లాడితే ఆడియన్సే ఒప్పుకోరు. అలా మాట్లాడితేనే అవును కదరా వాడు వాడి సిచ్యువేషన్లో అలాగే రియాక్ట్ అవుతాం కదా అన్నది కనెక్టివిటీ ఉంటుంది.
కోపంలో వచ్చేస్తూ ఉంటాయి.
అంతే కదండి, చచ్చిపోయే సిచ్యువేషను ఆ టైంలో లూడో ఆడతామంటే ఎలా ఉంటుంది.
నిజంగా రియల్ లైఫ్లో లూడోలు ఆడుతూ ఉంటారా సరదాగా?
నేను ఆడనండి, ఆడేవాళ్ళని చాలామందిని చూశాను నేను. ఏ మాటికి చీటికి ఏం చేస్తారంటే లూడో ఆడదామంటే లూడో
మీరు ఆడతారా లూడో?
ఎక్కువ ఆడతాను.
అది ఇక్కడ వచ్చింది ప్రాబ్లం.
అది.
ఫస్ట్ సినిమా వచ్చేటప్పుడు చాలా కూల్గా జనాల్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం కంఫర్ట్ జోన్ వచ్చిన తర్వాత ఆ తర్వాత ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాము. మీరు ఎటువంటి పెట్టుకొని మైండ్లో ఈ మూవీ చేశారు అనుకోవచ్చు? అంటే ఇది కూడా ఒక ఏమని చెప్పొచ్చు, ఈ బూతులు బూతు బూతు అంటే అసలు నిజంగా అక్కడ బూతుందా లేదా అని వెళ్ళి వెళ్ళి చూసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎటువంటి ఎలిమెంట్స్ మైండ్లో పెట్టుకుని ఈ మూవీ చేశారు?
Youth centric, main target youth centric, అందుకే గ్లిమ్స్ ట్రీజర్ అలానే కట్ చేసాము.
ఆహా, ఎవరిని అట్రాక్ట్ చేస్తుంది అని కాదు, ఫస్ట్ మూవీ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులేస్తారు.
అది యూత్ అంటే
సో ఎట్లా?
అంటే ఇప్పుడు ఎనర్జీ ఒకటి ఉంటుంది కదండి, హీరో ఎనర్జీ. ఆ ఎనర్జీని కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా పీపుల్ దాన్ని ఫాలో అవుతారు. అప్పుడు చాలా బిగ్ స్టార్స్ని ఫాలో అయినట్టు అలా అంత ఎనర్జీ ఉన్న ఇప్పుడు నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు అలాంటి ఎనర్జీని ఒకటి చేద్దామని రాసింది K Ramp స్క్రిప్ట్. దీంట్లో మెయిన్ టార్గెట్ యూత్ అట్రాక్ట్ చేసాం, బట్ అలానే అవే ఉండదు. బయటకు వచ్చేటప్పుడు ఎవ్రీ పేరెంట్స్ కనెక్ట్ అవుతారు దీనికి. ఎవ్రీ పేరెంట్స్.
ఇంత సైలెంట్ గాయ అనిపిస్తారు, స్క్రీన్ మీద కూడా అంతే అంత మంచిగా కనిపిస్తారు. ఇలాంటి వాళ్ళు వేసుకొచ్చి బూతు మాటలు అనిపించచ్చా అండి చెప్పండి అసలు?
అంటే మీరు చూసిన కిరణ్ అన్న వేరు, నేను చూసిన కిరణ్ అన్న చూసిన కిరణ్ అన్న వేరు, మీరు చూసిన కిరణ్ అన్న వేరు. సో
సో అందుకని అంటే ఆ మూవీలో Kiran Abbavaram కాకుండా వేరే వాళ్ళని మనం ఊహించుకోలేమా?
ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్.